అల్లం టీతో ఆర్థరైటిస్ ఉపశమనం, ఇది ఎలా పనిచేస్తుంది? ఇంజర్ టీ దాని ప్రతిరాపణ మరియు నొప్పి నివారణ లక్షణాల వల్ల ప్రాచుర్యంలో ఉంది. ఇది కీళ్ల నొప్పికి సహజ చికిత్సగా ఉపయోగించబడుతుంది. ఇది ఎలా ఉపయోగపడుతుందో చూడండి. ఒకటి, వాపును తగ్గిస్తుంది. ఇంజర్లో జింజరాల్ మరియు షోగోల్ వంటి జీవక్రియాత్మక సమ్మేళనాలు ఉంటాయి. ఇవి శరీరంలోని వాపు మార్గాలను నియంత్రించడంలో సహాయపడతాయి. ఇది కీళ్ల నొప్పి మరియు గట్టిపడటాన్ని తగ్గించగలదు. రెండు, సహజ నొప్పి నివారణగా పనిచేస్తుంది. సంసిద్ధతలో ఇంజర్ నొప్పిని తగ్గించే లక్షణాలు కలిగి ఉంది. ఇవి నాన్ స్టెరాయిడల్ యాంటీ ఇన్ఫ్లమేటరీ మందులతో ఎన్ఎస్ఏఐడీస్ సమానంగా పనిచేస్తాయి, కానీ దుష్ప్రభావాలు తక్కువగా ఉంటాయి. క్రమం తప్పకుండా ఇంజర్ టీ త్రాగడం దీర్ఘకాలిక నొప్పిని నియంత్రించడంలో సహాయపడుతుంది. మూడు, కీళ్ల కదలికను మెరుగుపరుస్తుంది. వాపు మరియు నొప్పిని తగ్గించడం ద్వారా ఇంజర్ టీ కీళ్ల కదలికను మెరుగుపరచి నిత్యం చేసే పనులను సులభతరం చేస్తుంది. నాలుగు, రోగనిరోధక వ్యవస్థను బలోపేతం చేస్తుంది. ఆర్థరైటిస్, ముఖ్యంగా రుమటాయిడ్ ఆర్థరైటిస్, రోగనిరోధక వ్యవస్థ ప్రతిచర్యలతో సంబంధం కలిగి ఉంటుంది. ఇంజర్లో ఉండే యాంటీఆక్సిడెంట్ మరియు యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు రోగనిరోధక వ్యవస్థను సమతుల్యం చేయడంలో సహాయపడతాయి, తద్వారా ఫ్లేరప్స్ తగ్గుతాయి. ఆర్థరైటిస్కు ఇంజర్ టీని ఎలా ఉపయోగించాలి? ఒకటి, తాజా ఇంజర్ టీ. తాజా ఇంజర్ ముక్కలను ఐదు నుంచి పది వరకు నిమిషాలు నీటిలో మరిగించండి. రుచికి తేనె మరియు నిమ్మరసం కలిపి త్రాగండి. రెండు, ఇంజర్ హల్దీ పసుపు. ఇంజర్ను పసుపుతో కలపడం ద్వారా దాని యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రయోజనాలు మరింత పెరుగుతాయి. ఇది కీళ్ల నొప్పిని తగ్గించడంలో మరింత ప్రభావవంతంగా ఉంటుంది. మూడు, పొడి ఇంజర్ టీ. తాజా ఇంజర్ అందుబాటులో లేకపోతే ఇంజర్ పొడి కూడా సమర్థవంతంగా పనిచేస్తుంది. ఒక గ్లాస్ వేడి నీటిలో కొద్దిగా ఇంజర్ పొడి కలిపి త్రాగండి. జాగ్రత్తలు: అధికంగా తీసుకోవడం మానండి, ఎందుకంటే ఇది హార్ట్ బర్న్ లేదా కడుపు కష్టాలు కలిగించవచ్చు. మీరు రక్త ప్రసరణ మందులు తీసుకుంటున్నట్లయితే లేదా గాల్బ్లాడర్ సమస్యలు ఉన్నట్లయితే ఇంజర్ కొన్ని మందులతో పరస్పర ప్రభావం చూపుతుందని దయచేసి డాక్టర్ను సంప్రదించండి.